గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం స్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఆధారం సర్వ విద్యానా హయగ్రీవ ఉపాశ్మహే అస్మదు శ్రీ గురుచరణ అరవిందాభ్యానమ సెప్టెంబర్ నెలలో గ్రహ అనుకూలతలు ఏ రకంగా ఉన్నాయి ఏ ఏ గ్రహం ఏ ఏ సంచారం చేస్తోంది ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది ఇందులో భాగంగానే మొట్టమొదటగా రవి కన్యారాశి సంచారం నవగ్రహాల్లో గ్రహాలకు అధిపతి అయిన రవి కన్యారాశి సంచారం చేయటం ఈ కన్యారాశి బుధుడు అధిపతి అవ్వడం వల్ల బుద్ధుడికి రవి మిత్రుడైనప్పటికీ కూడా కొంతమేర రవి అనుకూలత ఉండి కొన్ని రాశుల వారికి కొన్ని రాసుల వారికి ప్రతికూల యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే కుజ సంచారము తులలో సంచారం చేయటం వల్ల శుక్రుడికి కుజుడు ప్రతికూలం కాబట్టి శత్రురాశిలో కుజ సంచారం చేయటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వ్యాపార లావాదేవీల్లో ఇబ్బందులు భూ సమస్యల్లో ఇబ్బందులు ఇట్లాంటి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే బుధుడు చూసుకున్నట్టయితే బుధుడు కన్యారాశి సంచారం కన్యారాశి బుధుడే స్వక్షేత్రంలో సంచారం చేయడం వల్ల చదువు తెలివితేళ్ల పరంగా బాగా చదవటము చదువులో మంచి ర్యాంక్స్తో పాస్ అవ్వడము ఉద్యోగంలో రాణింపు ఇట్లాంటివన్నీ కూడా బుధ అనుకూలత కొన్ని రాసుల వారికి ఉన్నాయి గురుడు చూసుకున్నట్లయితే మరి గురు అనుకూలత ప్రతికూలంగా ఉంది కర్కాటక రాశిలో గురు సంచారం చేయడం జరుగుతుంది కర్కాటక రాష్ట్రాధిపతి చంద్రుడైనప్పటికీ గురుబలం అన్ని రాసులకి లేదు కొన్ని రాసులకు మాత్రమే ఉంది కాబట్టి గురుబలం ఉన్న రాసులందరూ కూడా చదువు ఉద్యోగాల్లో మంచి రేంజ్లో ఉండడము గురుబలం లేనటువంటి వారు ప్రతికూల యోగాలు ఉన్నాయి కొంచెం జాగ్రత్త వహించారు మరి శుక్రుడు చూసుకున్నట్లయితే శుక్ర సంచారం ఈ కన్యారాశిలో శుక్ర సంచారం చేయడం జరుగుతుంది కన్యారాశిలో శుక్రుడు కేతువుతో కలవడం వల్ల పాపగ్రహంతో కలవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కన్యారాశి వారికి అనుకూలతలు కంటే ప్రతికూలతలే ఉన్నాయి మరి కొన్ని రాశుల వారికి శుక్ర అనుకూలత ఉంది కొన్ని రాశి వారికి ప్రతికూలత ఖచ్చితంగా ఉంది ఎందువల్ల అంటే ద్వితీయంలో చతుర్థంలో అష్టమంలో ద్వాదశంలో సంచారం చేసే రాసులకి ప్రతికూల యోగాలు ఉంటాయి కాబట్టి అన్ని రాసులకి శుక్రుడు అనుకూలం కాదు శత్రువులు కలవటం శత్రు రాశులు చూడటం ఇట్లాంటివి జరగడం వల్ల ప్రతికూల యోగాలు వచ్చే ఉండు ఉన్నాయి మరి శని భగవానుడు సంచారం చూస్తే శని వక్రంలో ఉన్నాడు ఈ వక్రంలో ఉంటారు పాపక్రం వక్రీస్తే శుభం చేస్తుంటారైతే ఏలినాడు శని ప్రభావం అధికంగా ఉండటం వల్ల ఈ కొన్ని కొన్ని ఇబ్బందులు అర్ధాష్టమ శని ఏలినాడు శని ఇట్లాంటి వల్ల కుంభ మకర మీన మేషరాశుల వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ ఉంటారు అట్లాగే రాహు చూసుకున్నట్లయితే కుంభ సంచారం చేస్తున్నారు మరి కొన్ని రాశుల వారికి రాహు అంటే అధిష్టాన దుర్గా అమ్మవారు చికాకులు కలిగిస్తాడు దృష్టి దోషాలు నరదృష్టి నరఘోష ఇట్లాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఈ పాపగ్రహాలతో కలవటం వల్ల వక్రగ్రహమైన శనిగ్రహం వక్రించి కుమ్మంలోకి రావటం ఇలాంటి ఇబ్బందులు ఉండటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు అవన్నీ ఉన్నాయి రాహు వల్ల కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతోంది మరి మొత్తమే చూసుకున్నట్లయితే గ్రహ అనుకూలత ఈ నెలలో ఎనిమిది రాసుల వారికి అనుకూలంగా ఉంటే ఎనిమిది రాసుల్లో ఐదు రాసుల వారికి చాలా బాగుంది మూడు రాసుల వారికి సామాన్యంగా ఉంది నాలుగు రాసుల వారికి మాత్రం ప్రతికూల యోగాలు ఉన్నాయి అందువల్ల జాగ్రత్తగా చెప్పినటువంటి రెమెడీలు పాటించి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత నమస్కారం నమస్కారం సెప్టెంబర్ నెలలో మకర రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి పెద్ద ఉన్నాయి ఉన్నాయని విషయాన్ని చెప్పడం జరుగుతోంది ఈ రాశి అధిపతి శని భాగ్యంలో ఉన్నప్పటికీ కూడా గ్రహ అనుకూలత తక్కువగా ఉంది తద్వారా ఈ రాశివారు ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉంటారు శారీరక శ్రమ ఎక్కువ అవుతుంది అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది ఆరోగ్యపరంగా తగు జాగ్రత్తలు వహించాలి ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి కొంచెం ఉద్యోగ ప్రయత్నాల్లో సబలీకృతం కాకుండా ఇబ్బందులు పడుతూ ఉంటారు అనుకున్న ఉద్యోగాలు రావు చిన్న స్థాయి ఉద్యోగాలు మాత్రమే వచ్చే అవకాశాలు ఉన్నాయి చదువుకునే పిల్లలకి కొంచెం జ్ఞాపశక్తి తగ్గుతుంది తగు జాగ్రత్త వహించాలి వివాహ ప్రయత్నం చేసుకునే వారికి ఈ నెలలో ప్రతికూల యోగాలు ఉన్నాయి సంబంధాలు వచ్చినప్పటికి కూడా సెట్ కాకపోవడం ఇబ్బందులు పడుతూ ఉంటారు సంతానం గురించి ఎదురు చూసేవారికి ఈ నెలలో నిరాశాజనకంగా ఉంటుంది వ్యవసాయపరంగా చూసుకున్నట్లయితే పంట చేతికి అందే సమయానికి సరిగా అకాల వర్షాలు పట్టడం ద్వారా పంట నష్టపోవడం అనుకున్నంత పంట రాబడి రాకపోవడం ఇబ్బందులు అవకాశాలు ఉన్నాయి రుణ బాధలు ఎక్కువగా ఉన్నాయి స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారికి నిరాశాజనకంగా ఉంటుంది స్టాక్స్ పెరగకపోవడం ఇబ్బందులు పడుతూ ఉంటారు రియల్ ఎస్టేట్ రంగంలో భూక్రయ విక్రయాలు తక్కువగా జరుగుతాయి అనుకున్నటువంటి లాభాలు రావు తగు జాగ్రత్త వహించాలి సినీ రంగంలో ఉండేవారు కూడా ఈ నెలలో కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి అనుకున్న సమయానికి సినిమా రిలీజ్ చేయలేకపోతారు తద్వారా నష్టపోవాల్సి వస్తూ ఉంటుంది మొత్తమే చూసుకున్నట్లయితే ఈ రాశివారికి వ్యాపార వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే వ్యాపారం క్రయ తక్కువగా జరుగుతూ ఉంటాయి చేతి వృత్తుల వారు కూడా నిరాశాజనకంగా ఉంటుంది మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశివారికి అనుకూలత కంటే కూడా ప్రతికూలత ఎక్కువగా ఉంది కాబట్టి ఆరోగ్య విషయంలో అన్ని విషయాల్లో తగు జాగ్రత్త వహించి తగినటువంటి నిర్ణయాలు తీసుకుంటారని అట్లాగే వీళ్ళపై ఎక్కువగా ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ రాశ్యాధిపతి శని అవటం వల్ల శని భగవానికి పంతొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయటము నువ్వుల నూనెతో అభిషేకం చేయటము ఇలాంటివి చేయటం ద్వారా రాశ్యాధిపతి అనుకూలత ద్వారా అనుకూలతలు వచ్చే ఉన్నాయి శనివారం నాడు వడపప్పు నివేదన వెంకటేశ్వర స్వామికి నివేదన పెట్టడం ద్వారా తులసి సమర్పించడం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి చూశారు కదండి మకర రాశి వారికి ఏ రంగం ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని చెప్పడం జరిగింది చక్కటి రిమిణీ పాటించి దైవ అనుగ్రహాన్ని పొందుతారని కోరుకుంటూ మీరు అవికీరణ శర్మ వేలూరి నమస్కారం